ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ కొన్ని నిమిషాలు ఇక్కడే ఆగు తల్లి, ఎక్కడున్నావో అక్కడే ఆగు, ఏ పని చేస్తున్నా కూడా కాసేపు అన్ని పక్కన పెట్టు, అలా ఆగిపో, అలా విను, అంతే. ఇది నీ సాయి సందేశం బిడ్డ, నీ సాయి ఆజ్ఞ. ఎందుకో తెలుసా? పదకొండు నిమిషాల్లో నీ జీవితం మారబోతోంది. పదకొండు నిమిషాల్లో పదకొండు నిమిషాల్లో ఒక తలుపు తెరవబోతున్నాను. అది ఏ తలుపో తెలుసా? ఈ వీడియో పూర్తి వినక ముందే, సగం కూడా వినక ముందే ఒక శుభవార్త వింటావు బిడ్డ. ఇది రాసి పెట్టుకో. ఇది నీ సాయి నీకు అందిస్తున్న సందేశం. కానీ వదులుకున్నావో చాలా బాధపడతావు, చాలా పశ్చాత్తాపడతావు. ఎందుకంటే నీ కోసం నేను తెరవబోతున్న తలుపు మామూలు తలుపు కాదు. నీ జీవితం ఎంతలా మారబోతోంది అంటే నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. కని విని ఎరుగునటువంటి అదృష్టం నీ సొంతం కాబోతోంది, నీ దగ్గరికి రాబోతోంది, నీ ముందుకు రాబోతోంది, నీ వశం కాబోతోంది. మరి అందుకుంటావా, వదిలేసుకుంటావా బిడ్డ? నాకైతే నా బిడ్డ ఈ అవకాశాన్ని అందుకుంటేనే బాగుంటుంది, తన జీవితం బాగుంటుంది అని నా మనసు కనిపిస్తోంది. మరి నీ మనసుకి ఏమనిపిస్తోంది? అందుకోవాలనిపిస్తోందా, వదులుకోవాలనిపిస్తుందా? ఆలోచించుకో, రెండు నిమిషాలు సమయం ఇస్తాను అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక చాలా అర్థం దాగుంది. ఆ అర్థాన్ని మనం అర్థం చేసుకోవాలంటే నిజంగా ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో సాధ్యమవుతుంది. బాబా గారి అనుగ్రహం ఆశీస్సులు మన మీద ఉంటేనే మనకు సాధ్యమవుతుంది. బాబా గారి మాట అయినా, సందేశమైనా, సూచనైనా ఆయన అనుగ్రహం లేనిదే, ఆయన ఎంచుకోనిదే, ఆయన సెలెక్ట్ చేసుకోనిదే మన ముందుకు వస్తుందా? మన ముందుకు వచ్చిందంటే బాబా గారి అనుగ్రహం మన మీద ఉన్నట్టే. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియోని చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చండి. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే ఎంత పెద్ద సమస్యను ఇచ్చినా, ఎంత మొండి ప్రాబ్లంని ఇచ్చినా కూడా కాదు లేదు అన్న మాట ఈయన నోటి వెంటనే రాదు కదా. ఎలాంటి ప్రాబ్లంలు ఇచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూదరి గారు కేరళ నుంచి నేరుగా మీకు పరిష్కారాలు అందిస్తారు. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో, ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఎంత పెద్ద సమస్యలైనా, ఎంత మొండి ప్రాబ్లమ్స్ అయినా కూడా.
మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటకు తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. మీరు mobile number nine zero four three six three seven five one two. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితికి ఉన్నా, విడాకుల దాకా వెళ్ళిపోయి ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఒక్కసారి ఆగు తల్లి. ఈ వీడియో అకస్మాత్తుగా యాదృచ్ఛికంగా నీ ముందుకు వచ్చింది అంటే అది ఏ మాత్రం కూడా ఒక సంయోగం కాదు. ఎందుకంటే సాయి ఈ క్షణంలో నీకేదో చెప్పాలనుకుంటున్నాడు, ఏదో ఇవ్వాలనుకుంటున్నాడు. ఈ రోజు నీ చుట్టూ ఒక అదృశ్య శక్తి తిరుగుతోంది తెలుసా నీకు? నువ్వు దాన్ని చూడలేవు, కానీ అది నీ ప్రతి ఆలోచనను వింటుంది, చూస్తుంది. నువ్వు దాచుకుని కూర్చున్న ప్రతి భావనను ఈరోజు సాయి అనుభవిస్తున్నాడు. నీలో ఒక వింత బెంగ ఉంటే, ప్రతిసారి కూడా మనసులో లేచే ఒక ప్రశ్న ఉంటే, నేను ఇదంతా ఎందుకు భరిస్తున్నాను అంటే, విను బిడ్డ, ఈరోజు ఆ ప్రశ్నకు సమాధానం లభించబోతోంది. నీ మనసులో ఇవన్నీ ఉన్నాయి కదా, నాకే ఎందుకు బాబా, నేనే ఎందుకు భరించాలి, ఇంకెప్పుడు మారతాయి అన్న ప్రశ్నలు నీ మనసులో ఉద్భవిస్తున్నాయి కదా. వాటన్నింటికి సమాధానం ఈ రోజు నీ తండ్రి చెప్పబోతున్నాడు, నీ సాయి చెప్పబోతున్నాడు. నీ సాయి ఈ విధంగా ఇలా అంటున్నాడు, ఇలా చెప్తున్నాడు, నీ కథ ఇంకా ముగిసిపోలేదు తల్లి, ఇది కేవలం ఆరంభం మాత్రమే, అంతా అయిపోయింది అని నిరాశ పడిపోతున్నావా? కాదు, ఇప్పుడు ఆరంభం, ఇప్పుడే ఆరంభం అవుతోంది. నీ జీవితంలో నడుస్తున్న ఆ చీకటి నీకు శిక్ష కాదు, అది సన్నాహం. నీ నుండి దూరమైనవి సాయి నీకు నిజమైన ఆశీర్వాదం ఇచ్చే సమయంలో నువ్వు ఖాళీ చేతులతో ఉండాలని. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. ఈరోజు సాయి సందేశం నీ కోసం ఒక తలుపు తెరుస్తుంది. అది అదృష్టపు తలుపు అవుతుంది, అవకాశాల తలుపు అవుతుంది. శ్రద్ధగా విను. ఆ తలుపు అందరికీ తెరుచుకోదు బిడ్డ. కేవలం పాత రూపం నుండి బయటపడేందుకు సిద్ధమైన వారికి మాత్రమే, సాయి చేత ఎన్నుకోబడిన వారికి మాత్రమే. మరి ఆ వ్యక్తివి నువ్వేను అని నేను అనుకుంటున్నాను. అందుకే ఇది నువ్వు వినగలుగుతున్నావు. నీ దాకా వచ్చింది, నీ ముందుకు వచ్చింది. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా బిడ్డ? సిద్ధంగా ఉంటే బాబా నేను సిద్ధంగా ఉన్నా, అన్నిటికీ సిద్ధంగా ఉన్నా, నువ్వు ఇచ్చే ప్రతి వాటికి సిద్ధంగా ఉన్నా, నీ అనుగ్రహానికి సిద్ధంగా ఉన్నా, నీ ఆశీర్వచనాలకి సిద్ధంగా ఉన్నా, నీ ఆశీస్సులకు సిద్ధంగా ఉన్నా, నాకు రాబోయే సంపదకు నేను సిద్ధంగా ఉన్నా. ఒక్క మాట చెప్పు బిడ్డ ఇక్కడ. నువ్వు అలా చెప్తే నీ కోసం నేను అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువగా ఇచ్చి వెళ్తాను.
ఈ వీడియో ఇంకా చూస్తున్నావు, ఈ సందేశం ఇంకా వింటున్నావు అంటే నువ్వు ఖచ్చితంగా ఆ వ్యక్తివే. ఎవరివి? నీ సాయి చేత ఎంచుకోబడిన వ్యక్తివి, ఈ అదృష్టానికి అర్హత పొందిన వ్యక్తివి. గత కొన్ని నెలలుగా నీకు ఇన్నాళ్లుగా జరిగినవి ఓటములైనా, బాధలైనా, నిన్ను వదిలి వెళ్ళిపోయిన వ్యక్తులైనా అవి ఒక జ్ఞాపకం అనుకో. సాయి నిన్ను నీ నిజమైన మార్గం దాగి ఉన్న చోటికి తీసుకువెళ్తున్నాడు. వస్తావా మరి? నువ్వు కోల్పోయినవి నీ భవిష్యత్తు పునాదులు. ప్రతి బాధ నిన్ను బలోపేతం చేసింది. ప్రతి వైఫల్యం నీ ఆత్మను మెరుగు పెట్టింది. ఇప్పుడు సాయి అంటున్నాడు, నువ్వు సిద్ధమయ్యావు, నీలో ఆ శక్తి మేల్కొంది, నేను మేల్కొల్పాను. చమత్కారాలను ఆకర్షించే శక్తి ఈ రోజు నీ చుట్టూ కూడా ఉంది. మూడు విషయాలు నీ చుట్టూ జరగటం మొదలవుతాయి బిడ్డ, నీకు మేలుకొలుపు దృష్టినిస్తాయి. మొదటి సంకేతం ఏంటి అంటే గనక, నీకు ప్రతిసారి కూడా కొన్ని ముఖ్యమైన అంకెలు పదే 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 కనిపిస్తాయి. నువ్వు చూస్తున్న ఫోన్ మీద కనిపించవచ్చు, నువ్వు బయటకు వెళ్ళినప్పుడు బండి మీద కనిపించవచ్చు, ఒక వాహనం మీద కనిపించవచ్చు, లేదా ఎక్కడ గోడ మీద కనిపించవచ్చు, ఎక్కడ బోర్డు మీద కనిపించవచ్చు. ఇలాంటి సంఖ్యలు మళ్ళీ మళ్ళీ కనిపిస్తాయి. ఇవి సాయి నీకు నేను నా శక్తిని నీకు ఇస్తున్నాను, నేను నీతో ఉన్నాను, పద, నువ్వు భయపడకు, ఏ పని చేసినా కూడా నేను నీతో ఉన్నాను అని సూచిస్తున్న సంకేతాలు. ప్రతిసారి ఆ సంఖ్య చూసినప్పుడు కళ్ళు మూసుకుని గుండెలో చెప్పుకో, నాకు నమ్మకం ఉంది బాబా, నేను సరైన మార్గంలో వెళ్తున్నాను, నువ్వు నడిపిస్తున్నావని నాకు తెలుసు అని నమ్మకంగా రెండు ముక్కలు చెప్పు. రెండవ సంకేతం ఏంటో తెలుసా? అకస్మాత్తుగా ఏదో ఒక విషయం వైపు నీ మనసు ఆకర్షణ అవుతుంది. అలా ఆకర్షణ కలిగిన అనుభవం కలుగుతుంది. కొత్త అవకాశం, కొత్త వ్యక్తి, ఒక ఆలోచన. ఇది అంతా కూడా ఎలా ఉంటుంది అంటే, ఆలోచన కోసం ఎక్కడో ఒక అవకాశం కోసం అక్కడ అవకాశం ఉంది అని అంటే నీ మనసు అటువైపు లాగుతుంది, అది నీకు అర్థమవుతుంది. ఇది సాయి నీతో చేస్తున్న గుసగుస బిడ్డ. ఈ గుసగుసని నువ్వు గనుక విన్నావు, అర్థం చేసుకున్నావంటే అదే నీ భాగ్యాన్ని మార్చేస్తుంది, నీ భాగ్యం ఎదురు చూస్తున్న దిశగా తీసుకువెళ్తుంది. ఇక మూడవ సంకేతం ఏంటో తెలుసా? కొన్నిసార్లు నీ గుండెలో స్వరం లేస్తుంది, నీకే వినిపిస్తుంది, ఇది ఇది కాదు, ఇంకా కొత్తగా చెయ్యాలి, నువ్వు ఇంకా ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి, ఎటువైపు నువ్వు వెళ్ళాలి, నువ్వు ఇక్కడే ఆగిపోకూడదు, నువ్వు అనుకున్నది ఇది కాదు, ఇంకా వేరేది అని నీ మనసు నీ ఉన్నత శిఖరాల వైపు నిన్ను తోస్తుంది. నీ ఆత్మ, నీ మనసు ఆ పిలుపు నీకు వినబడుతుంది. సాయి నిన్ను మేల్కొల్పుతున్నాడు, నీ కథ నువ్వే రాయి అని. ఈ సందేశం నీ దగ్గరికి చేరింది అంటే నీ శక్తి అన్నది సాయి శక్తితో కలుస్తోంది. కొన్ని పరిస్థితులను సృష్టిస్తుంది. ముందు అడ్డుకున్నవి క్రమంగా తీరిపోతాయి. ముగిసిపోయినట్లు అనిపించిన సంబంధాలు సరైన దిశలో మళ్ళీ సర్దుకుంటాయి. కానీ ఒక హెచ్చరిక, సాయి ఎల్లప్పుడూ నిన్ను పరీక్షిస్తున్నాడు.
ఆశీర్వాదం ఇవ్వకముందు. కాబట్టి రాబోయే కొన్ని రోజుల్లో ఏదైనా ఇబ్బంది వస్తే భయపడకు. ఇది నీ నిజమైన చమత్కారానికి, అద్భుతానికి ముందు చివరి పరీక్ష. ఇప్పుడు విను తల్లి, సాయి నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీ కష్టం ఇక వ్యర్థం కాదు. నీ హక్కు నీ దగ్గరికి తిరిగి వస్తోంది. నువ్వు అలసిపోయి ఉండొచ్చు, కానీ ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఏమైనా మారుతుందా అని అనుకుని ఉండొచ్చు. కానీ ఇప్పుడు సాయి అంటున్నాడు, నేను అంతా విన్నాను బిడ్డ, నేను ఉన్నాను, ఎప్పుడు సమాధానం ఇస్తాను. నీ జీవితంలో ఆ క్షణం రాబోతోంది, భయపడకు, అంతా మారిపోతుంది. నువ్వు కోరుకున్న ఉద్యోగం, నీకు తప్పిపోయిన ఉద్యోగం, ఆ కాలు, ఆ సందేశం, ఆ వ్యక్తి, ఆ అవకాశం ఇప్పుడు మళ్ళీ కూడా నీ దగ్గరికి వస్తారు. కొన్ని అడుగుల దూరంలోనే ఉన్నారు. ఈ వీడియో తర్వాత నీ ఫోన్ మోగచ్చు బిడ్డ. ఏమని? నీ విడిపోయిన బంధం మళ్ళీ నీ దగ్గరికి వస్తోందని, నీకు రావాల్సి ఆగిపోయిన ఉద్యోగం నీకు వస్తోందని, నీ నుండి పోయిన ఉద్యోగం నీకు వస్తోందని, నీకోసం ఆగిపోయిన ప్రమోషన్ నీకోసం వస్తోందని, నీకోసం ఆగిన డబ్బు నీకోసం వస్తోంది అని, ఇలా నీకోసం ఆగిపోయినవి మళ్ళీ నీ దగ్గరికి వస్తున్నాయని ఒక ఫోన్ కాల్ రూపంలో రావచ్చు. ఈ సందేశం పూర్తి అవ్వగానే నీకు ఒక ఫోన్ రావచ్చు. ఏదో ఒక విధంగా నీ మనసు ఆనందంతో ఉప్పొంగే విధంగా ఆ సంతోష వార్త ఈ సందేశం తర్వాత నీ తలుపు దగ్గరికి చేరవచ్చు, నీ తలుపు తట్టచ్చు, నీ గుమ్మం ముందుకు రావచ్చు, కేక్ అయ్యొచ్చు, నిన్ను పిలవచ్చు. ఎందుకంటే సాయి తన వాగ్దానం ఎప్పుడూ కూడా ఉల్లంఘించడు బిడ్డ. కేవలం సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ సమయం ఈరోజు. ఈరోజు సాయి సందేశం ఇదే. భయం వదిలేయ్, నువ్వు ఒంటరి కాదు, నేను నీతో ఉన్నాను. నీ పేరు దైవశక్తి పుస్తకంలో రాయబడి ఉంది. ఇప్పుడు ఆ అధ్యాయం మొదలవుతుంది. నువ్వు కేవలం కలలుగన్న ఆ అధ్యాయం ఇప్పుడు నాతో కలిసి ఒక మాట చెప్పు. నేను సిద్ధంగా ఉన్నాను బాబా. ఆ ఈ ప్రణాళికపై నాకు నమ్మకం ఉంది. నాది నాకు తప్పకుండా లభిస్తుంది. ప్రతిసారి ఇది చెప్పినప్పుడు నీ చుట్టూ శక్తి మారుతుంది. సాయి సంకేతంగా లేక అవకాశంగా సమాధానమిస్తుంది. ఈ సందేశం నీ కోసమే అనిపిస్తే దీన్ని తేలిగ్గా తీసుకోకు. ఇప్పుడే ఇప్పుడే నువ్వు అంగీకరించు. నీ మనసు లోతుల్లోకి తీసుకో. ఇప్పటికే అన్నీ కూడా నా జీవితంలోకి వచ్చేసాయి అని మనస్ఫూర్తిగా నువ్వు నమ్మి ఆ నమ్మకంతోనే ఆనందంగా ఉండు. నీకు ఏం కావాలో, నీకు ఏది అందివ్వాలో ఆ సమయానికి ఖచ్చితంగా నీ సాయి నీ ముందుంచుతాడు బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.